Hello అండి, welcome back to my channel Nishi's Daksha YouTube channel vlogs. ఈరోజైతే నేను అట్ల తద్ది గురించి అయితే చెప్పబోతున్నానండి. మా చెల్లికైతే ఉండ్రాల తద్ది మరియు మాకు అట్ల తద్ది కూడా ఉంటుందండి. ఉండ్రాల తద్ది అయితే మీకు ఎలాగో పోస్ట్ చేస్తాను కదండి. ఈ అట్ల తద్దికి అయితే మేము తెల్లవారుజామునే లేసి తల స్నానాలు అనేవి చేసేసి మిగతా కార్యక్రమాలు అనేవి తెలియచుకుని అయితే మేము తెల్లవారుజామున అయితే చద్దుగుడు గౌరమ్మకి అయితే అన్నం తినేసి అమ్మవారికి దండం పెట్టుకుని అయితే తద్ది పనులు అయితే స్టార్ట్ చేసుకున్నామండి. తోరణాలు అవి పొడుచుకుని పదకొండు వాయనాలు అయితే ఏర్పాటు అయితే చేసుకుని గౌరమ్మ తల్లిని అయితే మేము మా పూజ గదిలో అయితే రెడీ అయితే చేసుకున్నామండి. మాకు అట్ల తద్ది ఉన్న వాళ్ళు అయితే పదకొండు వాయనాలలో కూడా అట్లు అనేవి ఏర్పాటు చేసుకుంటారండి. కాకపోతే మాకు అరటి పళ్ళు అయితే ఉన్నాయండి. కాబట్టి మేము వాయనాలకి అరటి పళ్ళు అయితే ఇస్తామండి. పదకొండు వాయనాలు అయితే మేము ఏర్పాటు అయితే చేసుకున్నామండి. ఆ తదనంతరం అయితే చెల్లినైతే పూజలో అయితే కూర్చోబెట్టామండి. అట్ల తద్దికి అయితే మనకి కథ కూడా ఉంటుంది కదండి. ఆ అట్ల తద్ది రోజునాడైతే పంతులు గారు అయితే వచ్చారు. వచ్చి పూజ అనేది దగ్గరుండి బాగా జరిపించారండి. ఆ పంతులు గారు పూజ అనంతరం కథ అని చదివేస్తున్నారు. తాంబూలాలు అవి తీసుకుని మా చెల్లిని అయితే ఆశీర్వదించారండి. మనకి అట్ల తద్ది అనేది ప్రతి ఒక్కరికి అయితే ఆనవాయి ఉంటుంది. కొంచెం మందికి ఆనవాయి కల్పించుకుని కూడా చేసుకుంటారండి. పెళ్ళైన ప్రతి అమ్మాయికి అలాగే పెళ్ళవని ప్రతి అమ్మాయి జీవితంలో కూడా ఇది ఒక ముఖ్య ఘట్టమని చెప్పొచ్చండి. ఎందుకంటే పెళ్ళి కాని అమ్మాయికి కూడా మంచి ఆరోగ్యవంతుడైన మంచి అందగాడైన భర్త రావాలని పెళ్ళి కాని అమ్మాయి అయితే ఈ గౌరీదేవి గౌరీదేవిని అయితే పూజ చేసుకుంటామండి. పెళ్ళైన తర్వాత నిత్య సుమంగళిగా ఉండి ఎల్లప్పుడూ ఎలాంటి కలతలు లేకుండా వారి మధ్యలోకి ఎలాంటి బాధలు ఎలాంటి మూడొక వ్యక్తి కూడా అడ్డు రాకుండా అమ్మవారిని తద్ది వాయనాలు అయితే తీర్చుకుని దండం అయితే పెట్టుకుంటారండి. మనం ఈ తద్ది అనేది ఆశ్వయుజ మాసం కృష్ణపక్షంలో వచ్చే తదియ తిథిని అట్ల తిథిగా మనం జరుపుకుంటామండి. అట్ల తద్ది కథ కూడా మీకు నేనైతే చెప్తానండి. ఎలాగంటే అనగనగా సునామీ అనే ఒక రాజకుమార్తె ఉండేది. అట్ల తద్ది నోము నోచుకుంటే ఆరోగ్యవంతుడైన పడుచు మొగుడు వస్తాడని పెద్దవాళ్ళు చెప్పగా విని ఆమె కూడా తన ఈడు పిల్లలతో కలిసి అట్ల తద్ది నోము పట్టింది. పగలంతా పచ్చి మంచినీళ్ళైనా ముట్టకుండా ఉపవాసం ఉంది. కానీ సునామ అత్యంత సుకుమారి అయిన రాచపిల్ల కదా, అందువల్ల పగలు పగలు నాలుగో జాముకే నీరసించి పడిపోయింది. అది చూసి ఆమె అన్నగారులంతా కంగారు పడ్డారు. ఆమె ఉపవాసం సంగతి తెలుసుకున్నారు. చంద్రోదయం చూసేదాకా ఎంగిలి పడకూడదనే నియమాన్ని విన్నారు. అయినా చెల్లెలి మీద ఉన్న ప్రేమ వలన చెరువులో చెరువులో ఉన్న చింత చెట్టుకు అద్దాన్ని కట్టి దానికి ఎదురుగా వేటు దూరంలో అరికె కుప్పను తగ తగలబెట్టి చెల్లెలిని తట్టి లేపి కూర్చోబెట్టి అద్దంలో కనిపించే అరికె కుప్పను మంటను చూపించి అదే చంద్రుడని భ్రమింపచేశారు. చంద్రోదయమ చంద్రోదయమైందన్న అన్న మాటలను నమ్మి చంద్రదర్శనం చేశానని తృప్తిపడి సునామ ఎంగిలిపడింది. కాలం గడుస్తుంది. సునామ ఈడేరింది. పెద్దవాళ్లంతా కలిసి ఆమెకు ఆమె తోటి పిల్లలకు పెళ్లి సంబంధాలు చూడసాగారు. అందరి పిల్లలకి పడుచు భర్త లభించారు. కానీ సునామ మాత్రం ఎన్ని సంబంధాలు చూసినా ముసలి పెళ్ళికొడుకు తప్ప పడుచువాళ్ళు కుదరడం లేదు. అందుకు సునామ దుఃఖించి ఇంకొన్నాళ్ళాగితే ముసలి ముతక అని చూడకుండా పెద్దవాళ్ళు తనకి ఎవరో ఒకళ్ళని కట్టబెట్టేస్తారని భయంతో ఒకరోజు ఎవరికీ చెప్పకుండా ఊరి చివరిలో అడవిలోకి పారిపోయింది. అదృష్టవశాన ఆ రాత్రి లోక సంచారార్థం అటుగా వచ్చిన పార్వతీ పరమేశ్వరులు ఆమెను చూసి పలకరించి విషయం తెలుసుకుని, అమ్మాయి, అట్ల తద్ది నోము పట్టి ఉపవాసం ఉండలేక నువ్వు స్పృహ తప్పావు. అప్పుడు నీ అన్నయ్యలు నీ మీద ప్రేమతో అరికె కుప్పను నిప్పుపెట్టి ఆ మంటను అద్దంలో చూపించి అదే చం చంద్రబింబమని అని నిన్ను నమ్మించారు. అది నమ్మి నువ్వు చంద్రోదయం పూర్వమే ఎంగిలి పడ్డావు. అది నోముకు ఉల్లంఘన అయినది. అందువల్లనే నువ్వు నోము సరిగ్గా నోచిన నీ మిత్రురాళ్లకు పడుచు మొగుళ్ళు లభించి నీకు మాత్రం ముసలి సంబంధాలే వస్తున్నాయి. ఇప్పుడు ఇంటికి వెళ్ళి మరలా ఆ నోము పట్టి సరిగ్గా నోచుకుంటే తప్పనిసరిగా నీకు తగిన యువకుడితో పెళ్లి జరుగుతుందని చెప్పారు. అందుకు ఆనందించిన సునామ ఇంటికి మరలా వచ్చి ఈసారి అతి శ్రద్ధగా అట్ల తద్ది నోము నోచుకుంది. ఫలితంగా ఆమెకు అందగాడు, ఆరోగ్యవంతుడైన పడుచు వరునితో పరిణయమైంది. సునామ భర్తతో సుఖంగా కాపురం చేసింది. చూశారు కదండి, ఈ కథ మనకి ఎంత ఎంత సాంప్రదాయాలను, అలాగే ఎలాంటి భర్త రావాలో, మన గౌరమ్మ తల్లికి ఎలాంటిగా మనం పూజ చేసుకోవాలో, అమ్మ దయ ఉండడం వల్ల మనకి ఇలా జరుగుతుందని కూడా మనకి ఈ కథ చెప్తుంది కదండి. మనకి నోములు వ్రతాలు అనేది చక్కని భర్తని అలాగే ఆరోగ్యవంతుడైన భర్తని మనకి అందచేస్తాడనే కదండి ప్రతి ఆడపిల్ల ఏదైనా నోము కానీ వ్రతాన్ని కానీ ఆచరిస్తుంది. తన భర్త యందు తనకు ప్రేమ వాత్సల్యం అన్నీ కలగాలని ఆ ఆడపిల్ల ఆ గౌరమ్మ తల్లిని మొక్కుకుంటూనే తనకి రాబోయే వరుణ్ణి గురించి అయినా వచ్చిన భర్త గురించి అయినా తన జీవితం బాగుండాలనే కదండి కోరుకుంటుంది. మా చెల్లైతే వాయినాలు అయితే ఇలా ఇస్తుందండి. అట్ల తద్ది నోము అనేది చాలా అంటే చాలా ఎన్నో ఎంతో సాంప్రదాయబద్ధకంగా ఉంటున్నాయండి ఇలాంటివన్నీ. ఇప్పుడైతే ఇప్పుడున్న రోజుల్లో సాంకేతిక నైపుణ్యం ఎక్కువ ఉండడం వల్ల ఆడవాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే కొన్ని కొన్ని పద్ధతుల్ని అయితే మర్చిపోతున్నారండి. మన పెద్దవాళ్ళే మనకి అన్నీ నేర్పిస్తున్నారు. ఇప్పుడున్న కాలాన్ని బట్టి అయితే మనం ఎవ్వరమైతే ఇలాంటి వాటిలో ఆసక్తి కానీ ఎలాంటి నియమ నిబంధనలు కూడా మనకి తెలియడం లేదు కదండి. ఏదైనా కాలం గడిచే కొద్దే కదండి మనం ఎప్పుడైనా సరే మనం పునాదిని ఎప్పుడైనా సరే మనం ఒక పెద్ద బా ఇల్లుని కట్టాలంటే పునాదులు అనేది ఎంత బలంగా ఉంటే ఆ ఇల్లు ఆ ఇంటి పైన ఎన్ని లేయర్స్ అయినా వేయచ్చు కదండి. అలాగే మన మనుగడకి ఎప్పుడు పెద్దవాళ్ళు ఇచ్చిన ఆదర్శాలే మనకి ఎప్పుడూని మనల్ని కాపాడుతూ ఉంటాయండి. అట్ల తద్ది వాయినాలు అయితే ఇస్తున్నామండి. అదైనా మనం స్వామివారి పాము జోళ్ళు వేసుకుని అయితే మనం అది అట్ల తద్ది అనేది తీరుస్తారండి. మీరు కూడా ఒకసారి ఆ పాము గోళ్ళు అయితే చూసేయండి. పంతులు గారు అయితే తెచ్చారు. అట్ల తద్ది అనేది వాయినాలు తీర్చే పద్ధతి అయితే పాము గోళ్ళు వేసుకుని ఒక చె ఒక కా ఒక కాలుకి ఏమో పాము గోళ్ళు వేసుకుని ఇంకో కాలు మంచం మీద మీద పెట్టి వాయినాలు అయితే తీరుస్తారండి. ఇచ్చేటప్పుడు పెద్దవాళ్ళకి చెప్తామండి, ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఎవరికి ఇచ్చానమ్మ వాయనం, గౌరీదేవికి ఇచ్చానమ్మ వాయనం, ఎవరికి ఇచ్చామమ్మ వాయనం, గౌరీదేవినమ్మ తీసుకుంటున్నమ్మ వాయనం అని నానా ఉపలంకనాలు చేసుకుని అయితే వాయినాలు అయితే తీర్చుకున్నామండి. ఎంతో సరదాగా అయితే ఉంది. కాకపోతే నాకు ఆ రోజు హెల్త్ అసలు బాగోలేదండి. కొంచెం జ్వరం అయితే ఉంది. ఇంకా మనం ట్యాబ్లెట్స్ గట్రా ఇంకేం వేసుకోం కదా, ఇంకా రోజంతా నాకు నీరసంగానే ఉంది. పూజ కాబట్టి నేను ఆ పూజ టైంలో అయితే లేచాను. పూజ అమ్మవారు నాకంత శక్తిని అయితే ఇచ్చింది. తర్వాత పూజ అనంతరం కూడా నేను మళ్ళీ కొంచెం అలా నిద్రపోతూనే ఉన్నాను. ఇంట్లో పని అయితే ఈసారి నేను ఏమీ చేయలేదు. ముందుసారి అంటే ఏదో మా పిల్లలన్నా చక్కబెట్టుకున్నాను. ఇప్పుడంటే వాళ్ళని కూడా అమ్మకే వదిలేసి ఇంకా నాకు అసలు నాకు అంతలా ఫీవర్ ఎక్కువైపోయింది. చలి జ్వరం కింద వచ్చేసింది. నా గురించి ఎందుకులే కానండి, అట్ల తద్ద వాయనం అనేది మా చెల్లికి ఈ సంవత్సరంతో అయితే పూర్తయింది. ఇంకా వచ్చే సంవత్సరం నుంచి ఇంకా అరటిపళ్ళుతో మాత్రమే ఒక అట్ల తద్ద అయితే అంగోండి పాము జోళ్ళు చూసారా, అంగో మేము పంతులు గారికి అయితే ఇచ్చేసాము. దాని మీద నిలబడి మా చెల్లి అయితే బ్యాలెన్స్ చేసుకోలేకపోయింది, ఒక పాదం మీద నిలబడి వెనకాల నుంచి ఇవ్వడంలో. ఇంకా వాయినాలు ఇచ్చిన అనంతరం భార్యాభర్తలు ఇరువురికి కూడా మేము మేమని కాదు ప్రతి ఇంట్లో కూడా ఇలాగే పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటారండి పూజ అనంతరం. ఎవరి నోట్లో ఏ శక్తి ఉందో మనకు తెలియదు కదండి. అలాగే ఎవరి మాట వాక్కు ఫలిస్తే వాళ్ళ దాంపత్యం అంత బాగా వృద్ధి చెందుతుందండి.
మా సిద్ధుగాడు ఎప్పుడు కంగారు పిల్లడే. చూసారా, వాళ్ళ అమ్మ నాన్న ఒళ్ళో కూర్చుని కూడా వాడు ఆశీర్వదించమన్నాడు. అందరికీ అయితే వాడే కాళ్ళ మీద పడి అమ్మ ఆశీర్వదించమ్మా అని కాళ్ళ మీద పడిపోతాను, సరదాగా ఉంది. మా ఇంటి గౌరమ్మ తల్లిని ఒకసారి అయితే దర్శించుకోండి. ఓం శక్తి పరాశక్తి, ఓం శ్రీ మాత్రే నమః. తర్వాత అయితే మేము సాయంత్రం చేసి కాలువ గౌరమ్మను అయితే కలపడానికని మేము కాలువ దగ్గరికి అయితే మళ్ళీ వెళ్ళామండి. ఏంటి మాది ఇదే కాస్ట్యూమ్స్, ముందు ఉండ్రాళ్ళ తద్ది కూడా ఇలాగే పెట్టారు, ఇప్పుడు కూడా ఇదే బట్టలు వేసుకున్నారంటే మేము పెళ్లి చీరతో అంటే పసుపు చీరతో మేము ఏదైతే కంకణాల చీరతో ఉన్నామో ఆ చీరతోనే మేము తద్ది వాయినాలు అయితే తీర్చుకుంటామండి. మేము పదకొండు సంవత్సరాలు చేసిన, ఆరు సంవత్సరాలు చేసినా మాకు తద్ది నోము ఎవరైతే చేసుకుని దొరికే వరకు కూడా మేము ఆ చీరతోనే మేము వాయినాలు అనేవి తీర్చుకుంటామండి. పెళ్ళికి కట్టుకున్న పసుబొట్టు చీరతో మాత్రమే మేము వాయినాలు తీర్చుకుంటామండి. చంద్ర దర్శనానికి అయితే మేము హారతి చూపిస్తున్నామండి. ఆ రోజైతే శివాలయం అయితే ఓపెన్ చేసిందండి. చాలా బాగా అయితే మాకు శివ దర్శనం అయితే జరిగిందండి. అట్ల తద్ది వంటల తద్దినాడు అయితే మేము కొంచెం త్వరగానే వెళ్ళిపోయాం కాబట్టి ఆ సమయానికి అయితే మరి ఇంకా తలుపులు అయితే తీయలేదు, గుడి తలుపులు అయితే తీయలేదండి. ఇప్పుడైతే మేము ఇలా దర్శనం చేసుకున్న తర్వాత కింద కాలువ గరం కలిపిన తర్వాత అప్పుడే పంతులు గారు వచ్చి తలుపులు అవి తీసి స్వామివారికి నైవేద్యం అనేది అర్పిస్తున్నారండి. నాకు ఎంత కన్నుల పండుగ అనిపించింది. ఎందుకంటే మేము ఎలాగ గౌరమ్మ తల్లికి దండం పెట్టుకున్నామో లేదో స్వామివారు అమ్మవారు కలిపి మాకు దర్శనం అయితే ఇచ్చారండి. మేము హారతి అవి తీసుకుని కొంచెంసేపు అని కూర్చుని విశ్రాంతి అది తీసుకుని వెళ్ళాము. నాకైతే చూసారు కదా, నేను వెళ్తే ఎలా నీరసించిపోతున్నాను. ముందు అయితే అలా లేదండి, ముందు వంటల తద్దికైతే యాక్టివ్గానే ఉన్నాను. ఇప్పుడైతే ఫీవర్ వచ్చి ఇంకా మొత్తానికి నేను అలా నీరసంగా ఉన్నాను, ఏమీ యాక్టివ్గా లేను. అక్కడి నుంచి నడుచుకొచ్చేసరికి సగం ఓపిక వెళ్ళిపోయింది. మా ఊరి శివాలయం దగ్గర అయితే మేము తద్దినోములు అయితే ఈ ఏడు ఇక్కడ తీర్చుకున్నామండి. లేకపోతే మా ఇంటి దగ్గర ఒక కాలువ గట్టు ఉంటుంది, అక్కడైతే వాటర్ బాగోలేదని ఇక్కడికైతే వచ్చామండి. అమ్మా గౌరమ్మ తల్లి చల్లగా కాపాడమ్మా. అప్పుడైతే మేము పాటలు కూడా పాడాము. నాకు అంతగా దేవుడి గురించి తెలుసు కానీ పాటలు అయితే అంతగా రావు. రెండు మూడు బీజాక్షర మంత్రాలు మాత్రమే వచ్చు నాకు. అంతేనండి ఇవాళ తద్దినోము గురించి అయితే మీకు సరిగ్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేకపోయినా ఏదో నేను నాకు తెలిసిన మీతో షేర్ చేసుకున్నాను, నా పర్సనల్ ఇష్యూస్ కూడా. ఇంకా రాత్రి చుక్కను చూసి అయితే చంద్ర దర్శనం అయితే చేసుకుని అందరికీ తద్ది వాయినాలు ఇచ్చి అయితే ఇంటికైతే పంపించేసాము. వాళ్ళకి కొంచెం మా మొత్తాన్ని పంపించలేదు, వాళ్ళకి టిఫిన్లు అలాగే చిన్న చిన్న పలహారాలు ముందు మంచినీళ్ళు అవన్నీ ఇచ్చి వాళ్ళ ఉపవాసాన్ని అయితే ఉపశమించి అయితే మేము ఇచ్చాము. Thank you అండి. Thank you for watching. Please అండి, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే కొన్ని వీడియోలు మీకు నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. కాకపోతే నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేసుకుంటానండి. Please do subscribe my channel. Thank you అండి. Thank you for watching. Video length ఎక్కువ ఉందని ఏమనుకోవద్దండి. కాకపోతే మన సంస్కృతి సంప్రదాయాల గురించి చెప్పాలంటే ఆ మాత్రం లెంతీగా ఉంటుంది. ప్లీజ్ ఓపిక చూసి ఓపిక చేసుకుని అయితే చూసేయండి. Thank you అండి. బాయ్.